హాయ్ ఫ్రెండ్స్, చాలామంది లైవ్లో యూట్యూబ్ లైవ్లో కామెంట్స్ ఆగిపోతే ఇంకో ఫోన్ తీసుకొని కామెంట్స్ చదువుతూ ఉంటారు. అలా ఏం లేదు, నేను ఫోన్లోనే చిన్న మార్పు చేసుకోవచ్చు, చూపిస్తాను రండి. ఇలా చూడండి, ఫస్ట్ నుంచి చూపించాలి కాబట్టి నేను ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను. యూట్యూబ్ ఇలా టచ్ చేయండి. టచ్ చేయంగానే ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లస్ గుర్తుంటుంది. ఆ ప్లస్ గుర్తు మీద టచ్ చేయండి. ఇలా షార్ట్ వీడియో ఇలా వస్తుంది కదా. ఈ లైవ్ ఉంది చూసారా, ఈ లైవ్ ఆప్షన్ ఇది. ఇక్కడ పెన్సిల్ గుర్తుంది. ఈ పెన్సిల్ గుర్తు మీద టచ్ చేస్తే మనకు ఆప్షన్స్ అన్నీ వస్తాయి. కొంచెం ఏంటంటే నేను కెమెరా దూరంగా ఉంది, కొంచెం టచ్ చేస్తుంటే అలాగా టచ్ అవ్వట్లేదు, అందుకే రెండుసార్లు టచ్ చేస్తున్నాను. చూడండి, అక్కడ ఫోటో మనం డైరెక్ట్గా ఫోటో ఇచ్చుకోవచ్చు, లేకపోతే గ్యాలరీలో అప్లోడ్ ఫోటో అనేవచ్చు. చాలామందికి తెలియవచ్చు, కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకే చెప్తున్నాను. తెలియని వాళ్ళకంటే ఫస్ట్ నుంచి చెప్పాలి కదా, అందుకే చెప్తున్నాను. ఇలా పెన్సిల్ గుర్తు మీద టచ్ చేయండి. పెన్సిల్ గుర్తు మీద టచ్ చేయంగానే అక్కడ మనం అక్కడ ఫోటో ఇచ్చేసాం కదా, అక్కడ మనం అప్లోడ్ ఫోటో ఇవ్వచ్చు, గ్యాలరీ ఫోటో ఇవ్వచ్చు. ఇక్కడ టైటిల్ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా. మీరు లైవ్ దేని గురించి అని పెడుతున్నారు అనుకో, ఆ టైటిల్ ఆ లైవ్ గురించి పెట్టేయాలి. ఇక్కడ పబ్లిక్లో పెట్టాలి ఫస్ట్ లైవ్. నాది ఆల్రెడీ పబ్లిక్లో ఉంది కాబట్టి, పబ్లిక్లో లేకపోతే కనుక పబ్లిక్లో పెట్టండి లైవ్. ఇక్కడ స్క్రీన్ క్యాస్ట్ ఉంది చూసారా, మనం మొహం చూపించకుండా స్క్రీన్ క్యాస్ట్ అంటే గ్యాలరీలో ఏమైనా వీడియోస్ చూపించాలని ఏదన్నా అక్కడ కింద నుంచి ఆప్షన్ ఉంది, స్క్రీన్ క్యాస్ట్ చూపించాలి. ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకు తెలిసిందే పిల్లల గురించి. అది టచ్ చేశాక లైవ్లోకి వెళ్ళిపోతుంది. గో లైవ్ టచ్ చేయాలి. గో లైవ్లోకి వెళ్తున్నాము ఇప్పుడు. చూడండి, గో లైవ్లోకి వెళ్ళాము. మీకు చూపించాలని నేను లైవ్ చేస్తూ చూపిస్తున్నాను. లైవ్ చేస్తూ చూపిస్తేనే అర్థమవుతుంది కదా చాలామందికి, కొంచెం ఇంగ్లీష్ రానోళ్ళు ఉంటారు కదా, అందుకే చూడండి ఇలా కామెంట్స్ వచ్చేసాయి నాకు. కామెంట్స్ వచ్చాయి కాబట్టి బ్లూ ఇవ్వాలనుకో ఎవరికన్నా, మనం ఎవరన్నా గిఫ్ట్ ఇవ్వాలనుకో, అదే గిఫ్ట్ అంటే అర్థమవుద్దో లేదో, మళ్ళీ సబ్స్క్రైబ్ మనకి ఏమైనా సపోర్ట్ చేయాలనుకుంటే అలాగ అవన్నీ ఆప్షన్స్ హైడు టైం అవుట్ అవన్నీ చూపిస్తాను. ఫస్ట్ మనం కెమెరా ఎనేబుల్ చేసుకుందాము. నేను కనిపిస్తున్నాను కదా, ఇలా స్క్రీన్ ఉంటే క్లియర్గా చూపించవచ్చు. నేను కనిపిస్తున్నాను, డల్గా ఉంది. ముందు కెమెరా ఆపేసుకున్నాను. అది నేను చూపించిన సింబల్ ఆపేసుకుంటే హైడ్ కెమెరా అని ఉంటుంది, అది ఆపేసుకోవచ్చు.
ఇది చూడండి, ప్రియా అన్న దాని మీద నేను లాంగ్ ప్రెస్ చేశాను. ఇక్కడ పిన్ ఉంది, రిపోర్ట్ ఉంది, చూడండి రిమూవ్ ఆప్షన్ ఉంది, ఛానల్ యాక్టివేటివ్ ఉంది. చూడు యాడెడే చూడు మోడరేటర్ ఉంది, అది బ్లూ ఇవ్వాలి. చూడండి టచ్ చేశాను నేను, బ్లూ వచ్చేసింది వాళ్ళకి. ఆ బ్లూ వచ్చేస్తే ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ ఏమన్నా వచ్చినా చేసినా నీకన్నా వాళ్ళకి ముందు ఆ కామెంట్ కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు రిమూవ్ చేస్తారు. లేదంటే మన వేరే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చేసుకుంటారు, అంతే. చూడండి ఇవన్నీ అది ఎంత 1 2 3 4 5 ఆప్షను అంతే. మళ్ళీ తీయాలన్నా మళ్ళీ అదే ఆప్షను, మళ్ళీ దాంట్లోకి వెళ్ళాలి. నేను చూపించిన విధంగా వెళ్ళేసి దాన్ని రిమూవ్ ఆప్షన్ ఉంటుంది, రిమూవ్ చేసుకోవటమే బ్లూ. ఎప్పుడైనా సరే లైవ్ అయిపోయి వెళ్ళేటప్పుడు ఆ బ్లూ మళ్ళీ తిరిగి తీసేయాలి, అలా ఉంచేయకూడదు. ఇంకొంచెం వాచ్ అవర్ తగ్గుతుందంట, నాకు కూడా తెలీదు, మేబీ తీసేయడం మంచిది కదండి. ఆ బ్లూ ఉంచుకున్న కాడి నుంచి ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చేస్తున్నారు, మనం హైడ్ చేస్తున్నారు. చూడండి కింద ఆప్షన్ లాస్ట్ది హైడ్ ఉంది, ఇక్కడ టైం అవుట్ ఉంది. టైం అవుట్ అంటే ఏంటంటే 24 గంటల దాకా మన ఛానల్లో రారు. బ్యాడ్ కామెంట్స్ ఎవరన్నా పెడితే కింద హైడ్ అనేది ఉందంటే ఎప్పుడు మన ఛానల్లోకి రారు. చూడండి ఇక్కడ, చూడండి ఇక్కడ పిన్ చేయాలనుకో ఆ మెసేజ్, ప్రియా అన్న మెసేజ్ లాంగ్ ప్రెస్ చేశాను, దాన్ని ఫస్ట్ ఆప్షనే పిన్ అని నొక్కాను. మనం ఏంటంటే లైకు సబ్స్క్రైబ్ అవన్నీ ఉన్నదానికి పిన్ చేసుకోవచ్చు. ఇంకా మనం అసలైన దాంట్లోకి వెళ్ళిపోదామా? కామెంట్స్ ఆగిపోతే ఏం చేయాలి? చూడండి ఫస్ట్ది మెసేజ్ గుర్తుంది చూసారా, తర్వాత ప్లస్, తర్వాత షేరు. ఫస్ట్ది ప్లస్ గుర్తుంది చూసారా, ఆ ప్లస్ గుర్తు టచ్ చేయండి. మన ఇలా కామెంట్స్ ఆగిపోతే ప్లస్ గుర్తు టచ్ చేయండి, గట్టిగా టచ్ చేయండి. చూడండి చార్ట్ ఫిల్టర్ అని వచ్చింది ఫస్ట్, రెండో దశ కమ్యూనిటీ అంట, అసలు టచ్ చేయమాకండి, ఫస్ట్ది టచ్ చేయండి. టాప్ మెసేజ్, ఈ టాప్ మెసేజ్ అనే ఆప్షన్ టచ్ చేస్తే బ్యాడ్ కామెంట్స్ రావు. చాలామంది వల్గర్గా పెడుతుంటారు కదా, ఆ బ్యాడ్ కామెంట్స్ అనేది రాదు. చూడండి టాప్ మెసేజ్లో పెట్టేసుకున్నాను, దానికి అది ఆప్షన్స్. ఈ మళ్ళీ చూడండి ఆల్ మెసేజ్ అని పెట్టాను. ఆల్ మెసేజ్ అంటే అన్ని మెసేజ్లు వస్తాయి. బట్ ఇక్కడ చిన్న టెక్నిక్ ఏంటంటే ఆ టాప్ మెసేజ్లో పెట్టుకొని ఉంచుకోండి, కామెంట్స్ ఆగిపోతే కనుక ఇది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఈ మెసేజ్ గుర్తు అనేది టచ్ చేసి కామెంట్స్ ఆగిపోతే అది చాట్ ఫిల్టర్ మీద టచ్ చేసి టాప్ మెసేజ్ మీద టచ్ చేసి తర్వాత మళ్ళీ ఆల్ మెసేజ్ మీద టచ్ చేసుకోవచ్చు, టాప్ మెసేజ్లో పెట్టుకోవచ్చు కామెంట్స్ వచ్చాక. ఇలాగే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే ఆ కామెంట్స్ వచ్చేస్తాయి, మనం వేరే ఫోన్ పట్టుకో అవసరం లేదు.
ఇక్కడ చూసారా ఆప్షన్స్ మనకి. నాకు గ్రీన్ మ్యాట్ అనేది మిస్ అయింది. నాకు ఎందుకు ఎనేబుల్ అయిపోయింది. 15 డేస్ తర్వాత మళ్ళీ అదే వస్తుంది. మీకుంటుంది కింద లాస్ట్లో గ్రీన్ మ్యాట్, దాంట్లో గ్యాలరీలో ఫొటోస్ ఉంటాయి. ఫోటో పెట్టుకొని మీరు లైవ్ చేసుకోవచ్చు. లేదా ఇలా హైడ్ లైవ్ అని యూట్యూబ్ వాళ్ళే ఇచ్చేసారు, అలా లైవ్ చేసుకోవచ్చు.
ప్లీజ్ ఒక లైక్ చేయండి.